హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఇంకా 2 డేస్ బ్యాక్ వీడియో అనమాట. ఇంక ఆ రోజు సాయంత్రం ఇంటికి రాగానే ఫస్ట్ ఇంకా ఫ్రిడ్జ్లో అయితే వాటర్ కోసం చూస్తాను. సమ్మర్ కదండి, ఇంకా ఎక్కువగా దాహం వేసిందనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే వాటర్ బాటిల్స్ పెట్టి లేవు. ఇంకా పొద్దున కానీ సాయంత్రం కానీ ప్రతిరోజు కూడా నేనే పెట్టాలన్నమాట. ఇంకా మా బాబు ఇంటి దగ్గర ఉంటాడు కానీ వాడైతే వాటర్ బాటిల్స్ అలా ఏం పెట్టడు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఫస్ట్ రాగానే ఇంకా హ్యాండ్ వాష్ చేసుకునేసి ఇదిగోండి వాటర్ బాటిల్స్ అయితే నింపి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఇంకా రెగ్యులర్గా కూల్ వాటర్ ఏం తాగం కానీ అండి, మనం అన్నం తినే ముందే ఒక 10 నిమిషాలు కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, తినే వరకు కొంచెం కూల్ అవుతాయి కదా, మరీ హీట్ లేకుండా ఉంటాయని చెప్పేసి అయితే ఇంకా తినే ముందు ఒక 10 నిమిషాల ముందు ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యే ముందే వాటర్ పెడతాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా మనం తినేసరికి నార్మల్ కూల్గా ఉంటుంది. ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్ని వచ్చేసరికి క్లీన్ చేస్తున్నాను అనమాట. వీక్లీ వన్స్ కంపల్సరీ క్లీన్ చేస్తాను అనమాట. ఇంక ఈ మధ్యలో క్లీన్ చేయక చాలా రోజులు అయింది, అంటే వారం రోజుల పైనే అయిందనమాట. ఇంకా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయగానే అంత మెస్సీ మెస్సీగా అనిపించింది, ఇంకా అస్సలు నచ్చలేదనమాట. ఎలానో అనిపించింది ఫ్రిడ్జ్ని చూడగానే. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక వెట్ క్లాత్ తీసుకునేసి ఇంకా అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకెప్పుడు కానీ మనం ఫ్రిడ్జ్ని వారానికి ఒకసారి కంపల్సరీ క్లీన్ చేసుకోవాలన్నమాట, డీప్ క్లీన్. అలా అయితే మనకు కరెంట్ బిల్ తక్కువ వస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పాడైపోయిన కూరగాయలు కానివ్వండి, ఇంకా కర్రీస్ అలా పెట్టి మర్చిపోతూ ఉంటాము. ఇంకా కొత్తిమీరలు, పుదీనాలు అన్నీ ఎండిపోయినవి, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ ఖరాబ్ అయినవి ఇట్లా అన్నీ తీసేసి ఫ్రిడ్జ్ని ఒకసారి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా వేస్టేజ్ అంతా కూడా తీసేయొచ్చు. ఫ్రిడ్జ్ ఎప్పుడు చూసినా కొంచెం స్పేషియస్గా క్లీనింగ్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఇంకా ఫ్రిడ్జ్ని అంతా కూడా క్లీన్ చేసి ఇంకా ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను అనమాట. ఇంక ఈరోజు అయితే కర్రీకి ఏం లేదనమాట. అందుకని చెప్పేసి మా బాబు అయితే 2 డేస్ నుంచి మామిడికాయ పులిహోర చేయమమ్మి అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. ఇంకా నాకైతే అసలు టైం కుదరదు కదండి, మీకు అందరికీ తెలిసిందే కదా. ఇంకా ప్రతిరోజు కూడా షాప్కి వెళ్తాను కాబట్టి ఇంకా మార్నింగ్ చేయడానికైతే కుదరలేదనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈవినింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా చాలా బాధ అనిపిస్తుంది కదా పిల్లలు ఏమైనా చేయమని చెప్పేసి అడిగినప్పుడు. ఇంకా అలా నాకు కొంచెం ఓపిక లేకున్నా కూడా ఓపిక తెచ్చుకుని అయితే ఇంక ఇక్కడ మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, ఎక్కువ టైం కూడా పట్టదు, అంత ప్రాసెస్ కూడా కాదనమాట. ఇంకా మనం మామిడికాయ తురుము అంతా కూడా, మామిడికాయనంతా కూడా తురిమి ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిర్చిని అయితే కట్ చేసి పెట్టాలన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఈవినింగ్ వరకు ఇంకా నాకు అసలు టైం కుదరదనమాట వీడియోలు షూట్ చేయడానికి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు వీడియోలను షూట్ చేయడానికి ఇంకా నాకు టైం కుదరదనమాట. ఇంకా మార్నింగ్ షూట్ చేసిన వీడియోని ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను, ఈవినింగ్ షూట్ చేస్తే మార్నింగ్ అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకా అంతే, మధ్యలో అయితే అసలు టైమే కుదరదనమాట. ఇంకా షాప్లో కొంచెం టైం ఉంటుంది కానీ ఇంకా షాప్లో ఏం వీడియో తీస్తాను చెప్పండి. ఇంకా అక్కడ అంతా కూడా మెస్సీ మెస్సీగానే ఉంటుంది, ప్లస్ అంత కస్టమర్లు గోల, అదంతా వీడియో తీయడానికి అసలు కుదరదనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇంటికి రాగానే వీడియో అయితే తీస్తాను ప్రతిరోజు.
ఇంకా మార్నింగ్ వ్లాగ్స్ కూడా తీస్తానన్నమాట ఇంకా అప్పుడప్పుడు. ఇదిగోండి ఇక్కడ మామిడికాయ పులిహోర కోసం అయితే ఆయిల్ వేసుకునేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇంకా పల్లీలు, అలాగనే ఎండుమిర్చి కూడా వేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎక్కువ టైం పట్టదు. ఇంకా అప్పటికప్పుడు మనం డైరెక్ట్ కర్రీ లాగానైనా దాన్ని పోపు వేసుకునేసి స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకైనా అసలు పాడవదనమాట. ఎప్పుడైనా ఇంకా మనం వేడిగా అన్నం వండుకొనేసి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు సీజనల్ కదా, ఇంక ఇలా సీజనల్ వంటలు కూడా అప్పుడప్పుడు మనం చేసుకొని తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మార్నింగ్ వచ్చేసి క్యాబేజీ శనగపప్పు చేశానన్నమాట. అదైతే అయిపోయింది, ఇంకా అక్కడికక్కడికే కంప్లీట్ అయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కర్రీ చేసే బదులు ఇంకా మా బాబుకి ఇష్టమైంది చేస్తున్నాను అనుకోండి, కొంచెం ఇంట్రెస్ట్గా తింటాడు కదా. పిల్లలందరూ అంతే కదండి, మనకు నచ్చింది కాకుండా వాళ్ళకి నచ్చింది చేసామనుకోండి కొంచెం టేస్టీగా వాళ్ళకి నచ్చిన విధంగా చేసి పెట్టామనుకోండి ఒక ముద్ద ఎక్కువ తింటారు, అంతే కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. ముందే కరివేపాకు వేసామనుకోండి అదంతా క్రిస్పీగా అయ్యి అంత టేస్టీగా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇలా లాస్ట్లో వేస్తున్నాను కరివేపాకు. ఇంకా అంతే అండి. దీంట్లో అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం పసుపు అలాగని జీలకర్ర మెంతుల పొడి వేసుకొనేసి ఇంకా రైస్లో కలిపేయడమే అనమాట. ఇంకా మనం రైస్లో అయినా కలుపుకోవచ్చు, కర్రీ లాగానైనా వేసుకొని తినవచ్చు. ఎలా తిన్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మామిడికాయ తురుము కూడా వేస్తున్నాను. ఇంకా మనం మిక్సీ పట్టేదానికంటే ఇలా తురుము పెట్టుకున్నాం అనుకోండి మంచిగా వస్తుందన్నమాట. అంటే పల్పీస్ పల్పీస్ లాగా ఉంటాయి కదా, మనం అన్నం తింటున్నప్పుడు పంట కింద తగులుతుంది అనమాట. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అప్పటికే 9:30 అవుతుందన్నమాట. చాలా ఆకలేస్తుంది మాకైతే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాను అనమాట. రైస్ అయితే ఇంక ముందే పెట్టేసానులేండి. ఇంకా నేను స్నానానికి వెళ్ళే ముందే రైస్ పెట్టేసి వెళ్ళాను అనమాట. ఇంకా నేను వచ్చేసరికి అది అయితే కంప్లీట్గా అయిపోయింది, ఇంకా కుక్ అయిందన్నమాట మంచిగా. ఇంకా అందుకని చెప్పేసి తాలింపు వేసేస్తున్నాను కదా, ఇంకా వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నామంటే బాగుంటుంది. ఇంకా లాస్ట్లో అయితే సాల్ట్ వేసాను అనమాట. మామిడికాయ తురుము కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ సాల్ట్ వేసాను. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం వాటర్ వాటర్ ఉంటుంది కదా, అవన్నీ కూడా కొద్దిగా ఎగిరిపోయే వరకు ఉంచేసి ఇంకా ఫైనల్గా పసుపు వేసాను అనమాట. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసామంటే మనం చింతపండు పులిహోర కలిపితే ఎలాంటి టేస్ట్ వస్తుందో అలాంటి టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా అసలు కంప్లీట్గా రెస్ట్ లేకుండా పోతుందన్నమాట నాకు. మార్నింగ్ పనులు చేసుకోవడము, ఇంకా వంట చేసుకోవడము, బాక్స్ కట్టుకోవడము, బాబుకు తినిపించడము, మేము తినడము, షాప్కి వెళ్ళడము, మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వర్క్స్ చేసుకోవడము, వంట చేసుకోవడము, ఫ్రెష్ అప్ అవ్వడము, తినడం, ఇదే అనమాట డైలీ రొటీన్ నాది. ఇంకా అదంతా కూడా తాలింపు వేసాను కదండి. ఇంకా నేను పులిహోరలాగా రైస్లో అయితే కలపలేదన్నమాట. ఇంకా మా వారు ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళే తిందాము, అలా ప్లేట్లో వేసే కర్రీలాగా కలుపుకొని తిందామని చెప్పేసి అయితే చెప్పారనమాట. అందుకని చెప్పేసి ఇంకా అలానే పెట్టేశాను నేను. ఇంకా షాప్ దగ్గర నుండి మా వారు కూడా వచ్చేసారనమాట. ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడ భోజనం చేస్తున్నాము. ఇంకా మీరు కనుక మామిడికాయ పులిహోర రైస్లో కలుపుకొని తినాలి అనుకుంటే మనం రైస్ ఉడికించేటప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ అలాగనే కొంచెం సాల్ట్ వేసి కనుక ఉడికించామనుకోండి పొడి పొడిగా వస్తుంది. ఇంకా ఉడికిన అన్నంలో తీసుకెళ్ళి మనం ఫ్యాన్ కింద పెట్టేసామనుకోండి మంచిగా చల్లారుతుంది కదా, అప్పుడు ఇదంతా పట్టిస్తే బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా దేని టేస్ట్ దానిదే అండి. మామిడికాయ పులిహోర కానీ, నిమ్మకాయ పులిహోర కానీ, చింతపండు పులిహోర కానీ, ఇంకా అన్నిట్లో కంటే నాకు ఇలా అయితే టేస్ట్ బాగా నచ్చిందనమాట. అందుకని చెప్పేసి మీకైతే చెప్తున్నాను, మీరు కూడా ఈ సీజన్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా బాబు అయితే జ్యూస్ చేసి ఇమ్మని చెప్పేసి చెప్పాడనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి నేనైతే చెక్కు తీస్తుంటే మిక్సీ రిపేర్ వచ్చింది కదా అనే ఆలోచన వచ్చిందనమాట. రీసెంట్గా మీకు వీడియోలో కూడా చెప్పాను కదా, షాప్ నుండి ఇంటికి వచ్చేసరికి మిక్సీ అయితే రిపేర్ చేసి పెట్టారని చెప్పేసి. ఇంకా సరేలే అని చెప్పేసి ఎలాగో చెక్కు తీస్తున్నాను కదా, ఇంకా కర్బూజా అంటే వాటర్ అది మస్క్ మిలాన్ మనం ఇదివరకు ఏం చేసేది, జ్యూస్ కాకుండా పీసెస్ కట్ చేసుకొని దాంట్లో షుగర్ వేసుకొని తినేది కదా. నా చిన్నప్పటి రోజులు కూడా గుర్తొచ్చాయి అనమాట నాకు. అందుకని చెప్పేసి ఇంకా పీసెస్ కట్ చేసి దాంట్లో కొంచెం షుగర్ వేసుకొని తిన్నామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా మనం ఫ్రెష్గా పొలంలో నుండి తీసుకొచ్చుకున్నవైతే షుగర్ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. లైట్ స్వీట్గా బాగుంటుంది టేస్ట్ అట్లా. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇలా పీసెస్ అయితే కట్ చేసి వేస్తున్నాను. ఈ మస్క్ మిలాన్ వచ్చేసి తొక్క కొంచెం స్ట్రాంగ్గా ఉందన్నమాట. మనం బయట తీసుకునే దేశవాళీ అయితే 50 రూపీస్ కేజీ అంట అండి. అవి రీసెంట్గా తీసుకొచ్చాను కానీ ఇంకా అవి అయిపోయినాయి అని ఇవి జెప్టోలో ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది తొక్క కొంచెం మందంగా అనిపించింది నాకు, అది తీయడానికి కూడా చాలా కష్టమైందనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈ పీలర్తో పని అవ్వట్లేదని చెప్పేసి చాకుతోనే డైరెక్ట్గా పీసెస్ కట్ చేసి ఇంకా పైన పార్ట్ వదిలేసి లోపలదైతే ఇలా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఈజీగా అయిపోతుంది. ఇంకా రెగ్యులర్గా కూడా మనం ఫ్రూట్స్ తీసుకున్నాం అనుకోండి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అందులోనూ సమ్మర్లో ఖచ్చితంగా ఫ్రూట్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చీమలు అయితే పారుతున్నాయి అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, చీమలు అయితే కొంచెం ఇంట్లోకి ఎక్కువగా వస్తున్నాయి అనమాట ఈ సమ్మర్లో. ఇదిగోండి పీసెస్ అన్నీ కూడా ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెగ్యులర్గా ఫ్రూట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెడుతూనే ఉంటాను, బాబు తింటాడని చెప్పేసి. ఇంకా నేను ఇంటికి వచ్చి కట్ చేసి కానీ జ్యూస్ చేసి కానీ ఇస్తేనే తప్ప తింటాడనమాట. మీ పిల్లలు కూడా అంతేనా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా తను ఓన్గా అసలు పెట్టుకొని ఏది తినడనమాట, ఒక ఫుడ్ మాత్రమే తింటాడు. ఇలాంటి ఫ్రూట్స్ అవన్నీ కూడా నేను చేసిస్తేనే తింటాడనమాట. ఇంకా లేదంటే మొబైల్ చూసుకుంటూ, లేదంటే టీవీ చూసుకుంటూ, ఇంకా ఫ్రెండ్స్తో గేమ్స్ ఆడుకుంటూ ఇలానే ఉంటారనమాట. ఎందుకో అసలు మా బాబుకు అసలు ఇంట్రెస్టే ఉండదన్నమాట ఫ్రూట్స్ ఎక్కువగా తినాలని చెప్పేసి. ఫుడ్ విషయంలోనే చాలా ఇబ్బంది పెడతాడు నన్ను. ఎందుకంటే ఇంకా ప్రతి తల్లికి పిల్లలు తినాలి అని చెప్పేసి ఒక ఆరాటం ఉంటుంది కదా. ఇంకా అప్పుడప్పుడు నేను షాప్లో ఉన్నా సరే ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చి మరి తిన్నాడా లేదా అని చెక్ చేసి మరి వెళ్తూ ఉంటాను. ఇంకా ప్రతిరోజు రాలేనులేండి, కస్టమర్స్ ఉంటే కష్టం అవుతుంది. కానీ ఇంకా నార్మల్గా కొంచెం కస్టమర్స్ లేని టైంలో అయితే వచ్చి వెళ్తానన్నమాట.
ఇదిగోండి ఇంక ఇక్కడైతే పీసెస్ అన్నీ కూడా కట్ చేసి దాంట్లో కొంచెం షుగర్ వేసుకున్నాం అనమాట. ఇంకా ఉట్టిది కూడా బాగానే ఉంటుందిలేండి, కాకపోతే కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి లైట్గా వేసాను అనమాట. దీంట్లో ఆల్రెడీ మనకు షుగర్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా వేసుకునే అవసరం లేదు, కొద్దిగా పైనుంచి ఇట్లా చల్లి ఇస్తున్నాను అనమాట. ఇంకా మా బాబుకు నాకు, ఇంకా మా వారు వచ్చేసి వాటర్ మిలాన్ తింటున్నాడు అనమాట. ఇది కర్బూజా తిను అని చెప్తే వద్దు వాటర్ మిలాన్ తింటానని చెప్పేసి అయితే తనైతే కట్ చేసుకొని ఇంకా వాటర్ మిలాన్ తింటున్నాడు. మేమైతే ఇక్కడ మస్క్ మిలాన్ తింటున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళతో కూర్చునేసి ఏదో జోక్స్ వేసుకుంటూనే ఉంటారనమాట మా బాబు, అలాగనే మా వారు. ఇంకా నా పైన కూడా కొన్ని జోక్స్ వేసుకొని నవ్వుతూ ఉంటారనమాట. ఎప్పుడు చూసినా వీడియోలైనా మమ్మీ వద్దు అని చెప్పేసి మా బాబు చెప్తున్నాడు. కానీ ఏం చేస్తాం, ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో సక్సెస్ అయినా కాకపోయినా మన ప్రయత్నం మనం చేయాలి కదండి. మనం అంటూ ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు సక్సెస్ అయితే వస్తుందని నమ్ముతానమాట. ఏదైనా సరే ఇంకా స్టార్ట్ చేసామంటే మధ్యలో వదిలేయడం అయితే నాకు అసలు నచ్చదనమాట. ఇంకా నన్ను వచ్చేసి వీడియో తీయకు అని చెప్పేసి మా వారు చెప్తున్నారు, కానీ ఇంకా నేనైతే పర్లేదు తీస్తానని చెప్పేసి అయితే తీస్తున్నాను. వాళ్ళకి కొంచెం సిగ్గు ఎక్కువ అండి, మొహమాటం ఎక్కువ అనమాట. అందుకని చెప్పేసి అంటే ప్రతిరోజు చూస్తూనే ఉంటారు, కానీ అంత ఫేస్ దగ్గరికి పెట్టి తీయకు నన్ను వీడియో అని చెప్పేసి అయితే మా వారు చెప్తున్నారనమాట. మా బాబు అయితే ఇంకా మరీను, ఇంకా వాడిని అయితే ఫేస్ అసలు చూపించొద్దు మమ్మీ అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట.
ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను కూడా ఎక్కువగా చూపించను అనమాట. ఇదిగోండి మా వారు. సో ఫ్రెండ్స్ అదనమాట ఈరోజు వ్లాగ్. అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఇలాగే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.